మన ప్రభువును రక్షకుడునైన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. అబ్రహాం యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్సాకా ఇష్మాయిలా అనే ప్రసంగం మీద షఫీ గారు చేసిన ప్రసంగం విషయంలో నేను ఇంతకు ముందు ఒక 3 మెసేజ్లు యూట్యూబ్లో పెట్టడం జరిగింది. తర్వాత ఆ 3 మెసేజ్ల్లో కూడా 3 విషయాలను నేను చెప్పాను. 3 విషయాలు ఏంటంటే, మొదటిది బైబిల్ని మార్చేశారు అన్నాడు ఆయన. బైబిల్ని మార్చేశాడు, దానికి నేను సమాధానం చెప్పాను. చిన్న పిల్లవాడిగా బైబిల్ మార్చేశారు చూడండి, చిన్న పిల్లవాడిగా చూపిస్తున్నారు. ఇందులో చిన్న పిల్లవాడిగా బైబిల్ చూపించలేదు, మీరే అనుకుంటున్నారు, వాళ్ళే అనుకుంటున్నారు. వాళ్ళకి అర్థం అయినా కూడా ప్రజలను మోసం చేయడానికి వాళ్ళే అనుకుంటున్నారు అనే విషయం ఆ ప్రసంగంలో నేను చెప్పడం జరిగింది. రెండో ప్రసంగంలో నేను చెప్పాను, అసలు అబ్రహాము యొక్క భార్య శారా యొక్క దాసి హాగరు అబ్రహాంకు భార్య దాసి అన, భార్య దాసి అన, దాసి అన. ఆ విషయాన్ని కూడా నేను ఆయన చెప్పిన మాటల మీద నేను చెప్పడం జరిగింది. అలాగే మూడోదిగా తర్వాత అసలు అబ్రహాము ఎవరిని బలికి తీసుకెళ్లారు, అబ్రహాము యొద్ద ఎవరున్నారు, ఇష్మాయేలా ఇస్సాకా, ఎవరితో అబ్రహాం ఉన్నాడు అనే విషయాన్ని కూడా తర్వాత ప్రసంగాల్లో నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈయన యూట్యూబ్లో ఆ ప్రసంగంలో అబ్రహాం యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్సాకా ఇష్మాయేల్ అన్న ప్రసంగంలో బైబిల్లో ఉన్న అధ్యాయమే, ఏకంగా ఒక అధ్యాయమే 16వ అధ్యాయంలో ఉండవలసింది 21లోకి వచ్చేసింది. ఇప్పుడు తీసి దీన్ని పట్టుకెళ్ళి అక్కడ పెట్టేద్దాం అంటున్నాడు ఈయన. పట్టుకెళ్ళి పెట్టేస్తాడంటే ఈయన. ఎవరిచ్చారు ఈ అధికారం అసలు? ఇక్కడ అక్కడ పెట్టడానికి, అక్కడ ఇక్కడ పెట్టడానికి ఈయనకి ఎవరిచ్చారు అధికారం అసలు? ఏమంటే అసలు ఆలోచిస్తున్నారా? ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం? ఈయనకి అనిపించేస్తే మాత్రం పెట్టేస్తాడా పట్టుకెళ్ళి? అసలు ఈయన చెప్పింది కరెక్టా అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే, ఇస్సాకు పుట్టక ముందే ఇష్మాయిల్ బలి జరిగిపోయింది, వాళ్ళ గ్రంథంలో అలా రాసింది కాబట్టి వాళ్ళు అలా నమ్ముతున్నారు. ఓకే, నమ్మొచ్చు, తప్పులేదు, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ ఇష్టం అది. కానీ బైబిల్ అలా చెప్పలేదు. ఇస్సాకు పుట్టాక ఇష్మాయిల్ బయటికి వెళ్ళిపోయాక ఇస్సాకును బలికి తీసుకెళ్ళాడు, ఇది బైబిల్ చెప్తున్న చరిత్ర. కానీ కాదు కాదు, బైబిల్లో మార్చేశారు. ఇక్కడ 21వ అధ్యాయములో, ఆదికాండం 21వ అధ్యాయములో 14వ వచనం నుంచి 22వ అధ్యాయం 19వ వచనం వరకు ఉన్న వచనాలు అసలు ఎక్కడ ఉండవలసినవి అంటే, 16వ అధ్యాయము చివరిలో అంటే 16వ వచనం తర్వాత ఉండవలసినవి అంటున్నాడు చూడండి. కావాలి నేనంటాం కదా, ఆయన అంటున్నారు చూడండి.
ఆదికాండము 21వ అధ్యాయము 14వ వాక్యం నుంచి చిన్న పిల్లవాడిని పంపిస్తున్నటువంటి వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యం నుండి ఆ తరువాత అధ్యాయం అంటే 22వ అధ్యాయము 19వ వాక్యం వరకు అక్కడేముంది? అబ్రహము తన ఏకైక కుమారుణ్ణి బలివ్వడం కోసం వెళ్ళి అక్కడ గొర్రెపిల్లను బలిచి తిరిగి ఇంటికి వచ్చేశారు. అక్కడ వరకు ఈ 40 వాక్యాలు అంటే ఆదికాండం 21వ అధ్యాయం 14వ వాక్యం నుండి ఆదికాండం 22వ అధ్యాయం 19వ వాక్యం వరకు చిన్న పిల్లవాడిని అరణ్యంలోకి తీసుకెళ్లిన దగ్గర నుంచి కుమారుడిని బలివ్వడం కోసం వెళ్ళి జంతువుని బలిచ్చి వెను తిరిగి వచ్చే అందరికీ ఈ 40 వాక్యాలు వాస్తవానికి అక్కడ ఉండవలసిన వాక్యాలు కానట్లుగా అర్థమవుతుంది. ఎక్కడ ఉండాలి? ఇస్సాకు పుట్టక ముందు ఉండాలి. ఇస్సాకు పుట్టిన తర్వాత ఇష్మాయేలు చిన్నవాడికి ఎందుకు ఉంటాడు? ఇస్సాకు పుట్టక ముందు ఉండాలి. ఎక్కడ ఉండాలి అని పరిశీలించుకుంటూ వెళ్తే ఆదికాండము 16వ అధ్యాయము 16వ వాక్యం అంటే చివరి వాక్యము మరియు ఆదికాండము 17వ అధ్యాయం మొదటి వాక్యానికి మధ్యలో ఈ వాక్యాలు ఉండాలి అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపించింది అంటే ఆదికాండం 16వ అధ్యాయం 16వ వాక్యంలో ఏముందో తెలుసా? హాగరు అబ్రహమునకు ఇష్మాయేలును కనినప్పుడు, అంటే ఇష్మాయేలు అప్పుడే పుట్టాడు, కనినప్పుడు అబ్రహము 86 ఏండ్ల వాడు అని 16వ వాక్యంలో ఉంది. ఆ తరువాత వాక్యంలో ఏముందంటే అప్పుడు అబ్రహమునకు 99 ఏండ్లు ఉన్నప్పుడు అని మొదలవుతుంది. ఇదేమిటి? 86 సంవత్సరాలేమో పై వాక్యంలో ఉంది, తరువాత వాక్యంలో అబ్రహాంకి 99 సంవత్సరాలు వచ్చేసింది. 99 సంవత్సరాలకి 86 సంవత్సరాలకి మధ్య 13 సంవత్సరాల గ్యాప్ కనబడుతుంది. ఈ చరిత్ర ఏమైంది అని చూస్తే అది ఈ 16వ అధ్యాయంలో చివరిలో ఉండకుండా 21వ అధ్యాయం 14వ వాక్యం నుంచి మొదలవుతుంది. ఇస్సాకు పుట్టిన తర్వాత నుంచి మొదలవుతుంది. అంటే ఈ వాక్యాలు ఇక్కడ ఉండవలసిన వాక్యాలు, 16వ అధ్యాయం చివరిలో ఉండవలసిన ఈ 40 వాక్యాలు 21వ అధ్యాయం 14వ వాక్యం నుంచి 22వ అధ్యాయం 19వ వాక్యం వరకు ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకు ఇలా? ఈ వాక్యాలు అక్కడ ఉండాలి కదా. ఇష్మాయేల్ని పంపివేసింది ఇష్మాయేలు చిన్నప్పుడు కదా, అప్పుడు ఇస్సాకు పుట్టి ఉండకూడదు కదా. మరి ఎందుకు అక్కడ వాక్యాలు ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం వచ్చింది అంటే ఒక పెద్ద కారణం ఉంది. ఆ కారణం ఏంటో తెలుసా? ఆ 13 సంవత్సరాల చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం ఉంది ఇష్మాయేలు జీవిత చరిత్రలో. ఏమిటది? ఇష్మాయేలుని తన తండ్రి బలి కోసం తీసుకువెళ్ళడం ముఖ్యమైన ఘట్టం. తండ్రి కుమారులు వెళ్ళి బలి ఏదైతే కార్యరూపం దాల్చారో ఆ తర్వాత దేవుడు ఆశీర్వదించాడు వారిని. చాలా గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి. అయితే ఆ ఆశీర్వాదాలు ఇష్మాయేలువి కావు, ఇస్సాకువి అని చెప్పదలిచారు.
చూశారు కదా ఏమండి, అక్కడ ఉండవలసినవి అంట బైబిల్లో ఏమైందంటే ముందుకు వచ్చేసినాయి అంట. ముందుకు వచ్చేసినాయి కాబట్టి తేడా వచ్చేసినాయి.
అంటున్నారు. ఇప్పుడు ఒకవేళ ఈయన చెప్పినట్టే ఒక పాయింట్ ఈ వచనాన్ని పట్టుకెళ్ళి అక్కడ పెట్టేద్దాం, ఒకసారి పెట్టేసి చూద్దాం. ఒకవేళ కలుగుతుందేమో ఈ చరిత్ర, ఒకవేళ ఈయన చెప్పినట్టుగానే వస్తుందేమో చూద్దాం. 14వ వచనంలో 21వ అధ్యాయం 14వ వచనంలో ఎలా స్టార్ట్ అయింది చూద్దాం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకుని ఆ పిల్లవానితో కూడా హాగరుకు అప్పగించి ఆమె భుజముల మీద వాటి పెట్టి పంపించేశాడు. అంటే పంపించేసిన సందర్భం ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ పంపించేసిన సందర్భం, మరి అక్కడ ఎండింగ్ లాస్ట్ ఏముంది అంటే మరి ఈ వచ్చిన దాంతో కలవాలి కదా. చూద్దాం, పోనీ ఆయన చెప్పినట్టే ఆలోచించి చూద్దాం. లాస్ట్లో హాగరు అబ్రహామునకు ఇష్మాయేలుని కనినప్పుడు అబ్రాము 86 ఏండ్లవాడు. ఇష్మాయేలు కన్నదే, ఇష్మాయేలుని హాగరు కన్న సమయం అది, కన్నదంతే, కన్నది, ఒక్క వచనం కూడా దాటదు. అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇష్మాయేలుని పేరు పెట్టాడు. జస్ట్ బిడ్డ పుట్టాడు అంతే, బిడ్డ పుట్టాడు. అప్పటికి ఇష్మాయేలు పుట్టినప్పటికీ అబ్రహాం యొక్క వయసు 86 సంవత్సరాలు అని చెప్పి ఎండింగ్ అయ్యింది అవచ్చు ఆ అధ్యాయం. ఇప్పుడు అక్కడికి పట్టుకెళ్ళి దేని పెట్టేయాలంటున్నారంటే ఈయన ఈ యొక్క 14వ వచనాన్ని పట్టుకెళ్ళి పెట్టేయాలంటున్నారండి. 14వ వచనం 21వ అధ్యాయంలో ఉన్న 14వ వచనం దగ్గర నుంచి పట్టుకెళ్ళి ఇక్కడ జాయింట్ చేసేయండి అంటున్నారు. అక్కడికి పెట్టేస్తే అప్పుడు సరిపోతుంది, అప్పుడు ఇష్మాయేలే బలిగా తీసుకెళ్ళినోడు అని కరెక్ట్గా సెట్ అయిపోతుంది అని ఈయన ఉద్దేశం చెప్తున్నారు. కానీ సెట్ అయిపోదు. ఈ ఒకవేళ ఈయన చెప్పినట్టు పెట్టినా కూడా వాళ్ళకే నష్టం. ఒకవేళ ఈయన చెప్పినట్టు ఆ అధ్యాయాన్ని పట్టుకెళ్ళి పెట్టినా కూడా చరిత్ర కలదు, వాళ్ళు చెప్పినట్టు కూడా రాదు, వాళ్ళు అనుకున్నట్టు కూడా ఇక్కడ రాదు. అసలు ఎందుకు రాదు అంటే చూడండి, ఇష్మాయేలుని పంపించేయడానికి గల కారణం ఏంటి? అసలు ఇష్మాయేలుని హాగర్ని పంపించేయడానికి గల కారణం ఏంటి? శారా వెళ్ళిపో, శారా పంపించేయి, అబ్రహాంతో తన భర్తతో అన్నది పంపించే, ఈ దాసిని, ఈ దాసి కుమారుడు అసలు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పంపించింది. ఎందుకు అన్నది కారణం ఏమైనా ఉందా? ఆమె అలా అనడానికి గల కారణం ఉంది. 21వ అధ్యాయంలో శారాకి బిడ్డ పుట్టాడు, ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు పుట్టినప్పుడు ఆ ఇస్సాకుకు పుట్టిన ఆ బిడ్డ విషయంలో వారిని హాగరు కొడుకని ఇష్మాయేలు అపహసించాడట, పరిహసించాడు. చూడండి 21వ అధ్యాయం 9వ వచనంలో, ఐగుప్తురాయలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట సారా చూసి ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టు అన్నది. పరిహసించాడు. మరి ఏం పరిహసించాడో, ఏం వెటకారమాడాడో.
ఇక్కడ రాసిలేదు కానీ ఒకవేళ ఎలా అని ఉంటాడో, ఈ ముసలిదానికి బిడ్డ పుట్టాడేట్రా బాబు, 90 ఏళ్ళ ప్రాయంలో బిడ్డను కనేసింది అని చెప్పేసి ఏమైనా వేలాకోలం ఆడే అంటే వేలాకోలం ఆడే అంత వయసు ఉంది ఆయనకి, ఎంత ఒక దగ్గర 17 సంవత్సరాలు ఉంది. వేలాకోలం ఆడగానే బాధ కలిగింది, వీళ్ళని చేరదీసి నా ఇంట్లో పెట్టుకున్నందుకు ఆమెమో నన్ను బాధ పెట్టింది, నన్ను చాలా హింసించింది, నన్ను నీచమైన దానిగా చూసింది. ఇతనేమో నేను బిడ్డను కని, నేను బిడ్డని అల్లారుముద్దుగా పెంచుకుంటుంటే నా బిడ్డని నన్ను చూసి పరిహసిస్తున్నాడు, వెంటనే నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటకు పొమ్మని ఇక్కడ కంటిన్యూషన్ జరుగుతుంది. ఇప్పుడు ఈ అధ్యాయం పట్టుకెళ్ళి కనుక 16 అధ్యాయంలో పెడితే అసలు అబ్రహాము ఇష్మాయేలుని ఎందుకు పంపించేస్తున్నట్టు అసలు కారణం ఏమైనా ఉంటుంది అక్కడ? అసలు కారణం ఏమైనా దొరుకుతుంది అసలు? ఇప్పుడు 21వ అధ్యాయంలో ఇస్సాకు పుట్టిన తరువాత కదా పరిహసించే మాట వచ్చింది. ఇంక ఇస్సాకు పుట్టకుండా పరిహాసం అనే మాట ముందుకు రాదు. ఇస్సాకు పుట్టాడు కాబట్టి పరిహసించాడు, శారాను పరిహసించాడు, ఆ పెట్టిన బిడ్డను పరిహసించాడని ఆమె కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు అసలు ఉంచొద్దు పంపించే అని ఆమె బాధ కలిగి ఆమె పంపించేయమంటుంది. ఇప్పుడు ఈ అధ్యాయాన్ని పట్టుకెళ్ళి మొదలు పెట్టేశారనుకోండి, అసలు అబ్రహాము ఇష్మాయేల్ని హాగర్ని ఎందుకు బయటకు పంపించేస్తున్నాడో అసలు కారణమే లేదు. అసలు ఊరికనే బిడ్డ పుట్టాడంట, పుట్టగానే అమ్మ నువ్వు వెళ్ళిపో, ఇదిగో నీకు ఆహారం, ఇదిగో నీళ్ళ తిత్తి, ఇదిగో నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి చంటి బిడ్డను చేతిలో పెట్టేసి పంపించేశాడు అన్నట్టు వస్తుంది ఇప్పుడు ఇక్కడ. కానీ అది కరెక్ట్ కాదు కదా. అసలు కలిపితే ఆయన చెప్పినట్టు చూసినా కూడా అధ్యాయం కలుపుతలేదు. మరి ఏమి ఎలాగ ఆలోచించి అంటే బైబిల్ ఇంకా వీళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆడేసుకుంటున్నారు, బైబిల్ తోటి ఆ ఇష్టం వచ్చినట్టు ఆడేసుకుంటున్నారు. ఇంకా ఏ వచనాన్ని పడితే ఆ వచనాన్ని వాడేసుకుంటున్నారు. వీళ్ళకి వాడేసుకున్నా ఉంటే దేవుని గ్రంథం కదా, దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. కానీ సమాధానం చెప్పాలని అనేకులు హృదయాల్లో బాధపడుతున్నారు. యూట్యూబ్లో ఈ వీడియోలు చూసిన అనేక మంది క్రైస్తవులు ఏంట్రా బాబు ఇలాగా అని చెప్పేసి బాధపడుతున్నారన్న ఒక ఉద్దేశంతో మాత్రమే సమాధానం చెప్తున్నా. కానీ దీనికి సరైన సమాధానం దేవుడు చెప్తాడు. మార్చడం కుదరదు. బైబిల్ ఎలాగుంటే అలాగుంటుంది అంతే. నమ్మితే నమ్మడం, లేకపోతే మానేయడం. బైబిల్ నీ మీద మీకు నమ్మకం ఉంటే, వీరికి నమ్మకం ఉంటే నమ్మండి, లేకపోతే మానేయండి, నమ్మొద్దు. ఎవరు నమ్మమన్నారు? కానీ మార్చడం మాత్రం కుదరదు, మార్చవలసిన అవసరం కూడా లేదు. దేవుడు మార్చడు కూడా. ఒకవేళ మీరు చెప్పినట్టు మార్చినా కలవట్లేదు కూడా అక్కడ. వీళ్ళు చెప్పినట్టు మార్చినా కలుస్తుందండి? కలవట్లేదు, కలవట్లేదు. కాబట్టి దేవుని పిల్లలారా, ఈ కలవలేని ఈ పదాలను, ఈ కలవలేని ఈ సందర్భాన్ని చూసి ఈ అధ్యాయం అక్కడ పెట్టేస్తే బాగుండు, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది అని ఈయన చెప్పిన విషయాన్ని బట్టి చూసినా కూడా, ఒకవేళ ఇక్కడ పట్టుకెళ్ళి అక్కడ పెట్టేసినా కూడా ఇష్మాయేలునే ఆ బలికి తీసుకెళ్ళాడు అన్నదానికి కూడా అంటే అర్థం ఏంటంటే ఇష్మాయేల్నే బైబిల్కి బలికి తీసుకెళ్ళాడు అని నిరూపించాలంటే అసలు ఇస్సాకు అక్కడ పుట్టకుండా చెయ్యాలి బైబిల్లో కూడా అని చెప్పేసి ఇస్సాకు పుట్టక ముందు పెట్టేయండి పట్టుకెళ్ళి అన్నారు. ఇస్సాకు పుట్టకపోతే ఇష్మాయేల్ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవడమే లేదు అసలు. కానీ ఇక్కడ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవడం వచ్చేసింది. అప్పుడే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవడం వచ్చేసింది. అంటే కలవట్లేదు, కలవట్లేదు. మీరు చెప్పింది కరెక్ట్ కాదు. సమాంతరమైన వాటిని నేను కనిపెట్టాను అంటున్నాడు. ఏంటి సమాంతరం? ఏంటి దేనికి సమాంతరం? దేనికి సమాంతరం? చెప్పిన దానికి దేనికి సరిపోవట్లేదు అసలు. ఖచ్చితంగా పిచ్చి బోధలాగా ఉంది, అబద్ధ బోధ అని నేను అంటున్నాను. ఖచ్చితంగా బైబిల్ చెప్పింది అనేకులు అబద్ధ బోధకులు వస్తారు అంచె దినాలలో. అనేకులు, మరి అంచె దినాలు కదండి, యేసుక్రీస్తు వచ్చే రాకడ వచ్చింది కదండి పత్రికల్లో, తిమోతి పత్రికలో. అందుకే పౌలు గారు ఏమన్నాడు? అంచె దినాల్లో అనేకులు అబద్ధ బోధకులు వస్తారు. ఎవరు వస్తారట? అనేకులు అబద్ధ బోధకులు వస్తారు. మరి ఇప్పుడు ఈ బోధ ఏంటి? బైబిల్లో ఉన్నది అంతా కూడా కల్పించేసి, కలిపి చెరిపేసి కడవరి దినాల్లో తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో, అయితే కడవరి దినముల్లో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరిచే ఆత్మలందు దయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టుల ఉదురని తేటగా చెప్పుచున్నాడు. ఈరోజు చాలామంది ఫేస్బుక్లో అది పెడుతున్నారు, ఇంగో ఫలానా వ్యక్తి ఇదిగో ఇస్లాం ఆ మతంలోకి వచ్చేసాడు, మారిపోడు, ఆ ప్రసంగం ఆ క్యాసెట్ని సీడీని మారిపోడంట. మారిపోతే మారిపోవచ్చు, ఎందుకంటే దేవుడు చెప్పాడు అనేకులు విశ్వాస భ్రష్టులు అవుతారు కడవరి దినాల్లో, అబద్ధ బోధకులు, అబద్ధ బోధలు ఎందు అబద్ధ బోధలు వస్తాయి, అబద్ధ బోధలు ఎందు విశ్వాస భ్రష్టులు అవుతారని దేవుడు ముందుగానే బైబిల్లో రాయించాడు. కాబట్టి అది జరుగుతుంది అంతే. దేవుడు చెప్పింది జరుగుతుందంతే, బైబిల్ చెప్పింది జరుగుతుందంతే, బైబిల్ చెప్పింది క్లియర్గా జరుగుతుందంతే. జరగడానికే ఈ సంగతులను జరుగుతున్నాయి తప్ప బైబిల్ని ఎవడో మార్చలేడు. బైబిల్ సత్యం, బైబిల్లో కరెక్ట్గా ఉంది. అబ్రహాం యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్సాకే, ఇస్సాకునే బలికి తీసుకెళ్ళాడు దేవుడు. ఇస్సాకు సంతానాన్నే వాగ్దాన పుత్రుడుగాను వారసుడుగాను దేవుడించాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.